మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం కోవూరు నియోజకవర్గంలో తెలుగు యువత గళం విప్పింది. నెల్లూరు నగరంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో గంజాయి వద్దు బ్రో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గంజాయి రహిత కోవూరు సాధన తన లక్ష్యమని స్పష్టం చేశారు. గంజాయి విక్రేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశించారు. అలాగే గంజాయిని అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు తెలపాలని ప్రజలను కోరారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి భరోసా ఇచ్చారు.
అలాంటి వాళ్ళని అందరిని తీసుకురావాలి. ఇది మీరు రికార్డ్ చేయవాలి. Say no to drugs. Say no to drugs.
Ganja వద్దు బ్రో, గంజా వద్దు బ్రో.
ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి తెలుగు యువత అధ్యక్షతన నో టు డ్రగ్స్, గంజాయి మనకొద్దు అనే నినాదంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో యువతకంతా పిలుపునివ్వడం జరిగింది. ఆల్రెడీ పోలీస్ కూడా ఇన్ఫార్మ్ చేశాం, ఇలాంటి అరాచక శక్తులు ఎక్కడ ఉండకూడదని, ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అందరికీ కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా చెబుతున్నాము, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడన్నా గంజాయి కానీ ఇలాంటి స్కూల్స్ దగ్గర అట్లాంటి దగ్గర ఎక్కడన్నా మీ దృష్టికి వచ్చి ఎక్కడన్నా కనిపించడం జరిగితే తప్పకుండా మీరు కూడా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ఆల్రెడీ మీకు పోలీస్ కూడా చెప్పడం జరిగింది. మేము ఎవరి పేర్లు కూడా రిలీజ్ చేయము, మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి. కాబట్టి ధైర్యంగా వీటిని అన్నిటినీ అరికట్టాలంటే మన భావి భారత పౌరులు పటిష్టంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగం పంచుకోవాలని చెప్పి గంజాయి రహిత రాష్ట్రంగా మనది ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుతున్నారో, యువమంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరూ తెలుగు యువత అంతా దీంట్లో భాగస్థులై భాగస్వాములై ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.